హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారు కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే మన ఆడవాళ్ళందరూ సూపర్ ఎక్సైట్ అయ్యే వీడియో అనమాట. నైటీ కలెక్షన్ అండ్ నైటీలు ఎప్పుడు చేసే రెగ్యులర్ నైటీలా కాకుండా సూపర్ క్వాలిటీ నైటీస్ తీసుకొచ్చాను ఈసారి. అండ్ మీరు ఎంతగానో అడుగుతున్న ఫీడింగ్ నైటీస్, ఇన్స్టాగ్రామ్లో మోస్ట్ ట్రెండింగ్ అవుతున్న ఫీడింగ్ నైటీస్ ఇప్పుడు మన Meeshoలో అవైలబుల్ ఉన్నాయి. అవి కూడా తీసుకొచ్చేస్తాను. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడే కనుక మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చే కంటెంట్ ఎప్పుడు మన ఛానల్ ఇస్తూనే ఉంటుంది అనమాట. అండ్ వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ సో ఫస్ట్ వచ్చేసి మనం ఈ ఫీడింగ్ నైటీతో స్టార్ట్ చేద్దాం. చక్కటి ఫీడింగ్ నైటీ చాలా మంది అడుగుతున్నారు, అక్క ఫీడింగ్ నైటీస్ చేయండి అని. అసలు ఇది నైటీ అని కాదు, ఫ్రాక్ అని కాదు, అలా ఉందన్నమాట. ఎంత బాగున్నాయి తెలుసా. వీటిలో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి. నేను లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను వీటి దీని రిలేటెడ్. మీకు అవి కావాలన్నా ట్రై చేయండి. అన్ని ఫోర్ స్టార్ రేటెడ్ ఇస్తాను. సో నెక్ ప్యాటర్న్ చూస్తే మనకి ఇలా వచ్చిందండి. అండ్ ఇక్కడ దీనికి ఏంటంటే ఇదిగోండి చూడండి, ఇక్కడ ఒక యూనికార్న్ ప్యాటర్న్ ఉందా, ఇది అనే ఇది అనేది మనకి ఇట్లా వస్తుంది అనమాట. చూసారా, నెక్ ప్యాటర్న్ అనేది ఇలా వచ్చింది. దీనికేమో ఇక్కడ యూనికార్న్ ప్యాటర్న్ తో జస్ట్ మన బ్రెస్ట్ ని కవర్ చేసేలాగా ఇలా వచ్చింది అనమాట. మీరు బాగుంది, చాలా బాగుంది. డిజైనర్ నైటీస్ ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతున్నాయి. హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా, సో డ్రెస్ కి బ్యాక్ సైడ్ చూస్తే ఇలా, బ్యాక్ సైడ్ చూస్తే ఇలా వచ్చింది. అండ్ నైటీ మొత్తం సూపర్ సూపర్ అంటే సూపర్ అనమాట. మన నైటీకి ఒక పాకెట్ కూడా ఇచ్చారు. చక్కగా పిల్లలు ఎదుగున్నప్పుడు మొబైల్స్ అవి పెట్టుకోవడానికి చక్కగా ఇక్కడ కంఫర్టబుల్ గా ఒక పాకెట్ అయితే ఇచ్చారు. చాలా బాగుందండి నైటీ. కలర్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. అందరికీ నచ్చే కలర్ అని నేను అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ప్యాటర్న్ టై చేసుకోవడానికి ఇలా ఇచ్చారు. నైటీ అయితే super comfortable. Front back two sides కూడా మనకి ఇలాగా ఒక ఫ్రాక్ లాగా స్టిచ్ చేశారు. లెంత్ అయితే పర్ఫెక్ట్ అండి. నా లెంత్ ఉంటుంది చక్కగా. నాకు పైనుంచి కింద వరకు వచ్చేసింది. పైనుంచి కింద వరకు నాకు పర్ఫెక్ట్ గా వచ్చేసింది. సూపర్ ఉందండి. అసలు మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎవరికైనా కావాలి అనుకుంటే డెఫినెట్ గా పర్చేస్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంది. హై క్వాలిటీతో వచ్చింది నైటీ అయితే. చాలా బాగున్నాయండి ఈ సారీ కలెక్షన్. అసలు నాకే ఫుల్లీ హ్యాపీ అనమాట. నైటీస్ని చూస్తేనే మనకు ఒక ఎమోషన్ వచ్చేస్తుంది చక్కగా. ఎన్ని చీరలు ఉండండి, ఏముండండి, మనం ఫైనల్గా వేసేది నైటీయే కదా. చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి షిబోరి ప్రింట్తో వచ్చింది. ఇవి కాంబోస్ అనమాట. ఇక పైన చూపించేవన్నీ one plus one combo offers చూపించబోతున్నాను. చూడండి, ఇవి షిబోరి ప్రింట్తో ఒక రెండు ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఫస్ట్ నైటీ వచ్చేసి ఇదే అనమాట. చూడండి, నెక్ ప్యాటర్న్ వచ్చేసి మనకి ఇలాగా చక్కగా డిజైన్ చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి బటన్ ప్యాటర్న్ ఇచ్చారు. ఈ బటన్స్ తీసి మనం ఇన్ కేస్ ఫీడింగ్ కూడా చేసుకోవచ్చు చేయాలనుకుంటే. అండ్ ఇక్కడ ప్యాటర్న్ చూస్తే మనకి ఇలా వచ్చింది. Hundred percent pure cotton. Colour fade అయ్యే అవకాశమే లేదు, మీకు అలాంటి డౌటే లేదు. హ్యాపీగా పర్చేస్ చేసుకోండి నచ్చితే కనుక. చూసారా, ఇలా అయితే వచ్చింది మనకి నైటీ. లెంత్ ఫుల్ లెంత్ అండి, పెద్దగా మనకి పైనుంచి కింద వరకు ఫైవ్ సిక్స్ హైట్ ఉన్న వరకు హ్యాపీగా వచ్చేస్తుంది, ఎలాంటి డౌట్ లేదు. అంటే దీనికి వచ్చేసి ఇక్కడ ఒక పాకెట్ ఇచ్చారండి. ఇది మీరు చూడాలి, ఇక్కడ చక్కగా ఒక పాకెట్ ఇచ్చారు. నాకు ఇది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. పాకెట్ కూడా చాలా బాగుంది. ఇదంతా షిబోరి ప్రింట్ తో వచ్చింది. ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్స్ కూడా మీరు చూడొచ్చు. ఇలా హైనెక్ వచ్చింది. ఇంక ఇలా ఫుల్ లెంత్ షిబోరి ప్రింట్ తో వచ్చింది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అయితే అద్భుతంగా ఉందన్నమాట. హండ్రెడ్ కాదండి, two hundred percent recommended dress అనమాట. హ్యాపీగా పర్చేస్ చేసేసేయండి. ఎవరికైనా నచ్చితే మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. అండ్ ఇది వచ్చేసి ఒక్కొక్క నైటీ వచ్చేసి మనకి around two seventy two eighty పడింది ఒక్కొక్క నైటీ పరంగా చెప్తున్నాను. కాంబోలో వచ్చేసి మనకి ఇంకా రీజనబుల్. అండ్ ఇప్పుడు సేల్ ఉంది కాబట్టి మీకు ఇంకా తక్కువ ప్రైస్గా వస్తుంది. ట్రై చేయండి తప్పకుండా. రెండు కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ చూడండి. ఇది కూడా చక్కటి షిబోరి ప్రింట్ మీకు కనిపిస్తుంది కదా, డిజైన్ ఎంత బాగుందో. డార్క్ గ్రీన్ అండి, నాచు గ్రీన్. ఈ కాంబో డెఫినెట్ గా పర్చేస్ చేసుకోండి. మనము ఒక సిక్స్ మంత్స్ హ్యాపీగా అస్సలు ఆలోచించక్కర్లే, హ్యాపీగా వాడేయచ్చు. ఇదివరకు నేను చేసిన నైటీస్ ఏంటంటే కొంచెం రీజనబుల్లో చూపించండి అన్నారని చెప్పి నేను ఇట్లా ఒక్కొక్కటి టూ హండ్రెడ్ వన్ ఎయిటీ అట్లా పడిని చూపించా. బట్ ఈ టైం అలా కాదనమాట. క్వాలిటీ అంతా కూడా పర్ఫెక్ట్ సూపర్ క్వాలిటీ. అండ్ ఇప్పుడు సేల్ ఉంది కాబట్టి మనకి బడ్జెట్లో రేంజ్లో వస్తున్నాయి ఈ నైటీస్. సేల్ అయిపోతే కనుక వీటి ప్రైస్ కూడా పెరుగుతుందండి. అందుకని చెప్పి సేల్లో తీసుకొచ్చాను. మీరు పర్చేస్ చేసుకోండి నచ్చితే కనుక. నెక్ వచ్చేసి మనకి చక్కగా ఇలాగే ఈ నెక్ ప్యాటర్న్. ఇవైతే సూపర్ క్వాలిటీ ఫ్రెండ్స్. అసలు నాకు బాగా నచ్చి ఈ రెండు నైటీలు నేనే ఉంచి పెట్టుకుంటాను, నాకు అంత బాగా నచ్చాయి అనమాట. సూపర్గా ఉంది చూసారా. ఇక్కడ ప్యాటర్న్ అండ్ నైటీ మొత్తం మనకి ఇలా ఫుల్ లెంత్ వచ్చింది. అండ్ ఇక్కడ పాకెట్ కూడా ప్రతి దానికి చక్కగా పాకెట్ ఇస్తున్నారు. హ్యాపీగా వంట చేసేటప్పుడు మనం ఫోన్ వచ్చిన మొబైల్ అయి పెట్టుకోవడానికి అక్కడ ఇక్కడ పెడతా ఉంటాం. స్టవ్ గట్టు పైన కూడా ఎన్నిసార్లు పెట్టాను తెలుసా నేను. సో అలా పెడుతూ ఉంటాం అనమాట. సో అందుకని చెప్పి వాళ్ళు బాగా మన గురించి ఆలోచించి నైటీలకు ఒక పాకెట్ డిజైన్ చేశారు. హ్యాపీ అనిపించింది. సో ఇలా బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా వచ్చింది. సో ఇంకా టాప్ మొత్తం నైటీ మొత్తం మనకి ఇలా చాలా బాగుంది కదా. డెఫినెట్గా ఈ కాంబో అయితే హండ్రెడ్ పర్సెంట్ పర్చేస్ చేయండి. మిగిలినవి కూడా చూపిస్తాను. అన్నిటికన్నా నాకు ఇది సూపర్గా నచ్చింది అనమాట ఈ కాంబో. సో అది మన సెకండ్. నెక్స్ట్ ఈ కాంబో కూడా ఈ కాంబో కూడా టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఇచ్చే కాంబో అండి. ఇది కూడా ఎంత స్మూత్ ఉందో తెలుసా. లైట్ కలర్ కాంబినేషన్సే. ఇట్లా డీసెంట్గా లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉంటారు. సో వాళ్ళకి ఇలా నచ్చుతాయని చెప్పి నేను ఈ కలర్ కాంబినేషన్స్ తీసా. ఇవి కూడా ఎంత సూపర్ క్వాలిటీతో వచ్చాయంటే ఇది కూడా అంతేనండి, అలానే పడ్డే ప్రైస్ మనకి ఒక్కొక్కటి టూ సెవెంటీ టూ ఎయిటీ అట్లా పడి ఉంటాయి. చూడండి నెక్ ప్యాటర్న్ అయితే మనకి ఇలా ఇచ్చారు. ఇక్కడ బటన్స్ అన్ని ఓపెనబుల్ అనమాట. ఇవి చక్కగా ఓపెన్ చేసుకోవచ్చు. అండ్ స్లీవ్స్ చూస్తే మనకి ఇక్కడ ప్యాటర్న్ ఇలా వచ్చింది. ఇంకా టాప్ మొత్తం నైటీ మొత్తం చూస్తే ఇది దీనికి కూడా పాకెట్ వచ్చింది చక్కగా. ఇక్కడ చూసారా లెంత్ అయితే మొత్తం నైటీకి ఇలా వచ్చింది. అండ్ ఇక్కడ కూడా మనకి చక్కగా ఒక పాకెట్ అనేది ఇచ్చారు. సో ఈ నైటీ అయితే ఇలా వచ్చిందనమాట. చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా నీట్గా డీసెంట్గా ఉంది. మీకు చూస్తేనే అర్థమవుతుంది ఈ ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఏంటి అనేది. దీనికి కూడా చక్కగా పాకెట్ అనేది ఇచ్చారు. ఇవన్నీ కూడా చక్కగా పాకెట్స్ ఉన్నాయండి నైటీకి. చక్కగా ఇక్కడ అంతా పాకెట్ బాగానే వచ్చింది. చెయ్యి అయితే దూరట్ల ప్రస్తుతానికి. సో ఇలా అయితే వచ్చిందనమాట. కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగుంది. ఫ్లోరల్ డిజైన్తో నీట్గా డీసెంట్గా ఉండే నైటీస్ అనమాట. కంఫర్టబుల్గా వేసేసుకోవచ్చు, ఎలాంటి డౌట్ అవసరం లేదు. ఓకేనా, చాలా బాగుంది. సూపర్ క్వాలిటీతో వచ్చింది. ఇది మన ఫస్ట్ నైటీ.
సో ఈ కలర్ కూడా చాలా బాగుందన్నమాట. Highly recommended colour combinations. ఇవి ఇందులో టూ కలర్స్ వచ్చాయండి, ఇదొకటి ఇదొకటి అనమాట. ఈ టూ కలర్స్ కలిపి కాంబో, సింగిల్ కాదు, సింగిల్ సింగిల్స్ లేవు, తీసి పెట్టుకోండి, ఏం ప్రాబ్లం లేదండి. హ్యాపీగా మనకి నైటీస్ రెగ్యులర్గా యూస్ చేస్తాం కాబట్టి ఇట్లా కాంబోస్లో అయితే తక్కువ ప్రైస్కి వస్తాయి. ఫిఫ్టీ రూపీస్ అయినా సింగిల్ సింగిల్ దానికి కాంబోకి ఒక ఫిఫ్టీ టు ఎయిటీ రూపీస్ అయినా తగ్గిద్ది అనమాట. అందుకని కాంబో తీసుకోమని రికమెండ్ చేస్తున్నా. సో మీకు ఏది నచ్చితే ఎలా నచ్చితే అది పర్చేస్ చేసుకోవచ్చు, ఓకేనా. చాలా బాగుంది ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇదే అనమాట ఈ కాంబో. ఇది ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్. ఇది వచ్చేసి మనకి ఇక్కడ చూడండి నెక్ ప్యాటర్న్ ఇలాగా డ్రెస్సెస్కి ఎలా అయితే నెక్ ప్యాటర్న్ ఉంటుందో అలా వచ్చింది అనమాట. ఇది కూడా cotton, hundred percent pure cotton. ఇక్కడ ఏం జిప్పులు కానీ ఏం ప్యాటర్న్ అయితే ఏం లేదు, ఇలా అయితే వచ్చింది. చాలా బాగుందండి ఇది కూడా నెక్ ప్యాటర్న్ ఫుల్ లెంత్ ఇలా వచ్చింది అనమాట. కలర్ కాంబినేషన్ అంతా కూడా చక్కగా ఇచ్చారు, చూస్తున్నారా. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా వచ్చింది. హైలీ రికమెండెడ్ హండ్రెడ్ పర్సెంట్ డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ బ్యాక్ సైడ్ చూస్తే ఇలా హై నెక్ చాలా బాగుంది. ఇన్ కేస్ లూజ్ అయితే కట్టుకోవడానికి ఇలా చక్కగా టెజిల్స్ కూడా ఇచ్చారు. లైట్ నైటీ అనేది నాకైతే లూజ్ ఉంటేనే హ్యాపీగా ఉంటుంది. దీనికి ఫ్రంట్ ఇచ్చారు పాకెట్ చక్కగా చూడ చూసారా, ఇక్కడైనా మనం పెట్టుకోవచ్చు, ఈ పాకెట్లో అయినా మొబైల్ పెట్టుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. చాలా బాగుంది ఇది కూడా ఫ్యాబ్రిక్ క్వాలిటీ. ఏదైనా మీ ఇష్టం అండి, ప్రైజు, క్వాలిటీ, కలర్స్ అన్నీ చూసుకోండి. మీకు ఏది కావాలంటే అది మీరు పర్చేస్ చేసుకోండి. క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను. అండ్ ఇది వచ్చేసి బ్లాక్ కలర్ కాదు, డార్క్ కాఫీ కలర్ అనమాట. ఇది బ్లాక్ అయితే కాదు, డార్క్ కాఫీ కలర్ అయితే వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది, ఇది కూడా కలర్ కాంబినేషన్. అండ్ ఇంకా డ్రెస్ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది మంచి కలర్ కాంబినేషన్లో డ్రెస్ అనమాట. ఇది కూడా ఇక్కడ టై చేసుకో, ఇక్కడ దీనికి కూడా ఇలా చక్కగా ఒక పాకెట్ ఇచ్చారు. అండ్ ఇక్కడ చూసారా టై చేసుకోవడానికి ఇచ్చారు. ఇది మన నెక్స్ట్ కాంబో. ఇది కూడా కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. ప్రతి దాంట్లోనే ఇంకా డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అంటే నేను ఈ టూ కలర్స్ ఉన్న కాంబో సెలెక్ట్ చేసాను. ఇలాగే ఇంకా ఇంకా చాలా ఒక five six pairs of combos available ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు కాంబోస్. అండ్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇన్ కేస్ మీరు రెగ్యులర్గా మీరు మీడియం సైజ్ కుర్తీ సెట్స్ వాడుతున్నారంటే ఇందులో కూడా మీడియం ఇచ్చేసేయండి, సరిపోతుంది. మరీ బాగా లూజు షోల్డర్ జారిపోవడం అట్లా కాకుండా పర్ఫెక్ట్గా మీరు ఇంకా అలా తీసుకొచ్చి అలా వేసేసుకునేలాగా ఉంటాయి. ఆల్టరేషన్ అట్లా ఏం అవసరం లేదు. లేదు ఎక్సెల్ లార్జ్ అలా తీసుకుంటే ఏమంటే ఫ్రీ సైజ్ అట్లా కొన్నిట్లకి ఉంటే ఇంకా ఫ్రీ సైజ్ ఉన్నట్లు మనం ఏం చేయలేము, ఫ్రీ సైజే తీసుకోవాల్సి ఉంటుంది. బట్ చాలా బాగుంది. ఫ్రీ సైజ్ వల్ల ఓన్లీ ఒక్క థింగ్ ఏంటంటే స్లీవ్స్ అండి. స్లీవ్స్ ఇక్కడ మనకి ఇక్కడ ఓపెన్ అనేది వచ్చేస్తుంది, లూజ్గా ఉంటాయి కాబట్టి స్లీవ్స్ అదొకటి ప్రాబ్లం అవుతుంది. సో చాలా బాగున్నాయి నైటీస్, ఏది కావాలని ట్రై చేయండి. ఇప్పుడు ఇంకొక కాంబో చూపిస్తున్నాను. ఇది కూడా చక్కగా ఈ షిబోరి టైప్ వచ్చింది, ఇది డిఫరెంట్గా వచ్చింది. రెండు ఈ కాంబోలో రెండు నైటీలు డిఫరెంట్ ప్యాటర్న్స్ వచ్చాయి. సో చూడండి నెక్ వచ్చేసి మనకి ఇలా గ్రీన్ పైన ఎల్లో కలర్ కాంబినేషన్తో ఇలాగా, ఇది కూడా చక్కటి షిబోరి ప్రింట్, చాలా బాగుందండి. ఇది కూడా నైటీ హ్యాపీగా వేసుకోవచ్చు, ఎక్కడికి వెళ్ళా ఎంతమంది ఉన్నా కూడా ప్రాబ్లం ఉండదు. ఇలాంటి నైటీస్ చాలా కంఫర్టబుల్గా ఇలా ఉంటాయి. అండ్ బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా సూపర్ అంటే సూపర్, అసలు డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా వచ్చింది నెక్, హై నెక్. దీనికి ఫ్రంట్ జిప్ ఇచ్చారండి, చక్కగా ఇలా ఎవరైనా ఫీడింగ్ కూడా యూస్ చేసుకోవచ్చు, అంత ప్రాబ్లం అయితే అనిపించదు. ఇలా అయితే ఉంది డ్రెస్ మొత్తం, నైటీ మొత్తం మనకి ఇలా వచ్చింది. ఫ్రంట్ చూసారు కదా, అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా ఉంది, చాలా బాగా వచ్చింది ఇది. ఇంకొకటి వచ్చేసి సేమ్ రాలేదన్నమాట, ఇట్లా డిఫరెంట్గా ఇచ్చారు. ఈ కాంబో వచ్చేసి మనకి ఇలా వచ్చింది అనమాట, ఇట్లా డిఫరెంట్గా వచ్చింది. నెక్ ప్యాటర్న్ చూసారు కదా, మనకి ఇలాగా బ్లూ కలర్ అనమాట, చక్కగా డార్క్ బ్లూ ప్లెయిన్ నైటీ. చాలా మందికి ఇట్లా ప్లెయిన్ కూడా నచ్చుద్ది కదా, ఇట్లా డార్క్ బ్లూ ప్లెయిన్ నైటీ వచ్చింది అనమాట. ఇంక ఇందులో ఏం లేదు, మొత్తం అంతా ప్లెయిన్ వచ్చేసింది. సో బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా వచ్చింది అంతే. చాలా బాగుందండి ఇది కూడా, డెఫినెట్గా ట్రై చేయండి ఎవరికైనా కావాలంటే. ఇదైతే ఇలా వచ్చింది అనమాట, డార్క్ ప్లెయిన్ వచ్చేస్తుంది ఇది. సో ఈ టూ వచ్చేసి మనకి ఇలాగా కాంబో, ఈ టూ కాంబో. ఈ వీటిలో కూడా colour options, different pairs available ఉన్నాయి, చెక్ చేసుకోండి. మీకు ఏది నచ్చితే అది ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ కాంబో వచ్చేసి ఇది. ఇది ఏంటి అంటే సాటిన్ నైటీస్ అండి. ఎప్పుడు అంటే అన్ని కాటన్ కాకుండా ఇట్లా డిఫరెంట్గా సాటిన్ కూడా వేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, అందరినీ దృష్టిలో పెట్టుకొని తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి ఇది ఇది మొత్తం ఇలా అయితే వచ్చిందనమాట. ఓవరాల్గా కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగుందండి, సింపుల్గా చక్కగా. ఇది తొందరగా చిరగడము ఆ ప్రాబ్లం కూడా ఉండదు. రఫ్ అండ్ టఫ్ యూస్ చేసేయచ్చు ఎలా అంటే అలాగా. చాలా బాగున్నాయి ఇది కూడా. అంటే ఓకే, అవి కాటన్ ఎక్కువ కంఫర్టబుల్గా మనం వేర్ చేస్తాం కదా, ఎక్కువ కాటన్ ప్రిఫర్ చేస్తాము, ఎందుకంటే సమ్మర్లో కూడా యూస్ చేసుకోవచ్చు, కంఫర్టబుల్గా ఉంటాయి కాటన్ అని. సో ఇది సాటిన్ వచ్చిందనమాట. ఇలా సాటిన్ ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉంటే వీటిపైకి తీసుకోవచ్చు అనమాట, వీటిని తీసుకోవచ్చు. ఓకేనా. ఇది కూడా లెంత్ విడ్త్ అన్ని కూడా బాగా వచ్చాయి. ఆ ప్రైస్కి ఇవి వర్త్ it. వాటికనేవి ప్రైస్ చాలా తక్కువ ఉంటాయి అనమాట, ఎందుకంటే సాటిన్ ఫ్యాబ్రిక్ కాబట్టి. సో ఇది ఈరోజు వీడియో. ఎలా అనిపించింది? నైటీస్ మంచి కలెక్షన్ తీసుకొచ్చాను అనిపించింది నాకైతే. అన్నీ కూడా చాలా బాగున్నాయి, కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ సెలెక్ట్ చేశాను, సూపర్ క్వాలిటీతో వచ్చిందండి. నచ్చితే ఆలోచించుకోండి, హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. అన్ని లింక్స్ కలిపి సింగిల్ ప్రోడక్ట్ లింక్ అనేది ఇస్తాను, ఆ ఒక్క లింక్ క్లిక్ చేస్తే సరిపోతుంది. అన్నీ ఒక దగ్గరే కనిపిస్తే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇదనమాట. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.